వీడియోని చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్య కారణాల వల్ల నా వాయిస్ సరిగా ఉండకపోవచ్చు అండి, దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించండి. మన రాష్ట్ర జేఏసీ నాయకులైనటువంటి ఆనందరావు గారు నిన్న హోమ్ మినిస్టర్ గారిని వారి యొక్క కార్యాలయంలో కలిసి ఈ యొక్క కానిస్టేబుల్ ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పేసి మేడం గారికి అయితే వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. మేడం గారు అందుకు ప్రతిస్పందిస్తూ సీఎం గారితో ఉన్నటువంటి రివ్యూ మీటింగ్ తర్వాత డెఫినెట్గా ఈ యొక్క కానిస్టేబుల్ అంశం మీద ఏదో ఒక నిర్ణయాన్ని అయితే తీసుకుంటామని వారు తెలియజేసినట్లుగా మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కానిస్టేబుల్ అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ కాదు. మీరు మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.